Red Book రాజ్యాంగం అట. Red Book రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి కొడుకు naralokesh బాబు గారు అమలు చేస్తున్నారు. రెడ్ బుక్లో ఆయన పేర్లు గతంలో నోట్ చేసుకున్నాడట. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పేర్లలో ఉన్న ఒక్కొక్కరిని కూడా అరెస్టులు చేస్తూ, లోపలేస్తూ, చట్టాలకు అతీతంగా, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, భారత చట్టాలకు వ్యతిరేకంగా తాను అనుకున్న, తాను రాసుకున్న పేర్లను బలవంతంగా ఇష్టానుసారం అరెస్టులు చేస్తున్నారు అంటే ఇది భారత రాజ్యాంగాన్ని గౌరవ గౌరవించినట్లా? భారతదేశంలో ఎక్కడైనా ఇటువంటి Red Book రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా? గతంలో ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి భారత రాజ్యాంగం పేరు విన్నాం, రాజ్యాంగానికి అనుగుణంగా మన చట్టాలు నడుస్తున్నాయి అని విన్నాం. కానీ రెడ్ బుక్ను సపరేట్గా ఒక వ్యక్తి తయారు చేసుకుంటూ, ఆ రెడ్ బుక్ ఆధారంగా పేర్లు నోట్ చేసుకుంటూ, ఆ పేర్లలో ఉన్న వ్యక్తుల్ని arrest చేయాలని ఆయన కంకణం కట్టుకోవటం అధికార దుర్వినియోగం అవుతుందా కాదా? దీనిపైన ప్రతి పౌరుడు కూడా స్పందించాలి. ప్రతి పౌరుడు కూడా జాతీయ హ్యూమన్ రైట్స్ కమిషన్కి లేఖలు రాయాలి, రాష్ట్రపతికి లేఖలు రాయాలి, governor కు లేఖలు రాయాలి, సుప్రీంకోర్టు జడ్జిలకు కూడా లేఖలు రాయాలి. ఇంత దుర్మార్గమైన చర్య, ఇంత దుర్మార్గమైన పాలన రాష్ట్రంలో Red Book రాజ్యాంగం పేరుతో అరాచకాలు చేస్తుంటే ఇంకా చూస్తూ ఊరుకోవాలా? ప్రశ్నించిన వాళ్ళ గొంతును నొక్కే ప్రయత్నం చేస్తుంటే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తాము అంటుంటే, ఇటువంటి కూటమి ప్రభుత్వంలో చూస్తూ ఊరుకున్నాలా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. కొమ్మినేని శ్రీనివాసరావు గారు వా ఆయన నడుపుతున్న డిబేట్లో చూస్తూ గమనున్నాడట. ఏం చూస్తూ గమనుండక ఎగరాలనా? ఎగరాలా అంటున్నాను. ఒక డిబేట్లో ఒక వ్యక్తి లైవ్లో మాట్లాడుతుంటే అలా మాట్లాడకూడదండి, మీ మీకు ఇబ్బంది కలుగుతుంది అని ఆయన చెప్పాడు. ఆయన నవ్వుతూ ఉన్నాడు, ఆయన వాదించలేదు అంటే ఆయన ఇష్టం, అది ఆయనకు వాక్ స్వాతంత్రం ఉంది. మీరెవరండి చెప్పేదంటే వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఒకటి ఉంటుంది కదా. ఆ క్షణంలో ఆ వ్యక్తి మైండ్ సెట్ ఎలా ఉందో ఆ విధంగా ప్రవర్తిస్తాడు. ఎవరో మాట్లాడిన మాటలకి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఆయన్ని వారించలేదని, నవ్వినాడని arrest చేయటం ఒక జర్నలిస్టుకి వ్యక్తిగత స్వేచ్ఛ లేనట్టుగా, పత్రికా స్వేచ్ఛ లేనట్టుగా ఆయన్ను arrest చేసి ఈరోజు ఆయనపై ప్రభుత్వం, ప్రభుత్వంలోని పెద్దలు, హోంమంత్రితో సహా ఎలా మాట్లాడుతున్నారంటే సుప్రీంకోర్టు యొక్క సూచనలను, సుప్రీంకోర్టు యొక్క తీర్పును కూడా అగౌరవపరుస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. ఇటువంటి పాలన, ఇటువంటి అరాచక పాలన, ఇటువంటి హక్కులను కాలరాసే కూటమి ప్రభుత్వం Red Book రాజ్యాంగం పేరుతో ఇష్టానుసారం పరిపాలిస్తుంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? ప్రతి పౌరుడు కూడా భారత రాజ్యాంగం పైన గౌరవం ఉన్న ప్రతి పౌరుడు కూడా ఖచ్చితంగా governor కు, జాతీయ హ్యూమన్ రైట్స్ కమిషన్కు, సుప్రీంకోర్టు జడ్జిలకు, రాష్ట్రపతి గారికి, మన దేశ హోంమంత్రి గారికి లేఖలు రాయాలి. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై మీరు complaint చేయాలి. ఒక ముఖ్యమంత్రి కొడుకు Nara Lokesh బాబు గారు Red Book రాజ్యాంగం పేరుతో భారత రాజ్యాంగాన్ని ఆయన అవమానపరుస్తున్నారు. భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆయన పాలన నడిపిస్తున్నాడు. Red Book రాజ్యాంగం పేరుతో భారతదేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ అవమానపరుస్తున్నాడు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి పౌరుడు కూడా, భారత రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న ప్రతి పౌరుడు కూడా భారత రాజ్యాంగానికి, భారతదేశ చట్టాలకు తూట్లు పొడుస్తూ సొంతంగా ఒక రెడ్ బుక్ను తయారు చేసుకుని Red Book రాజ్యాంగంతో పాలన చేస్తుంటే ఖచ్చితంగా complaint చేయాలి. జాతీయ మానవ హక్కుల కమిషన్కు complaint చేయాలి, governor కు ఫిర్యాదు చేయాలి, రాష్ట్రపతికి ఫిర్యాదు చేయాలి, సుప్రీంకోర్టుకు ఫిర్యాదు చేయాలి. ఈరోజు రాష్ట్రంలో భారత చట్టాలకు, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా Red Book రాజ్యాంగాన్ని నడుపుతుంటే ఎవరు కూడా సహించకూడదు. ఇటువంటి ప్రభుత్వాలు, ఇటువంటి నాయకులను ఖచ్చితంగా అడ్డుకోవాలి, ఇటువంటి ప్రభుత్వాలను దించేయాలి అని నేను ఈ video ద్వారా కోరుతున్నాను.